హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఐ.టి.ఐ జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో అప్లై చేయడానికి అయితే మనకు వెబ్సైట్ ఇప్పుడు కంప్లీట్గా వర్క్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత మనం ఎటువంటి ప్రొసీజర్ చేయాలనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనకి మీరు గవర్నమెంట్ ఐటీఐలు కానీ ప్రైవేట్ ఐటీఐలు కానీ ఎక్కడ జాయిన్ అవుదాం అనుకున్నా సరే పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకల్లా ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఐటీఐలో చేయించుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మీకు ఫస్ట్ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. స్టూడెంట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు ఐటీఐలోకి వెళ్ళి application for apply for I T I, మీరు ఐటీఐని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసినట్టు రిసిప్ట్ అయితే వస్తుందో దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్, టెన్త్ కానివ్వండి, అలాగే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్ కేస్ ఆధార్ కార్డు కానివ్వండి, ఇటువంటివన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు దగ్గరలోని గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐటీఐకి సంబంధించిన వీడియోలు చాలా వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి మీరు చూడండి. ఇక ఈ ఛానల్ కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే కాబట్టి మీరు ఐ.టి.ఐ జాయిన్ అవుదాం అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అన్నీ తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ మనం ఇక్కడ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు బోర్డు అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డు ఎస్ఎస్సి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి సెలెక్ట్ చేసుకోండి, లేదా సిబిఎస్సి అవ్వాలని ఉన్నట్లయితే ఇక్కడ అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు టెన్త్ క్లాస్ మీద ఎయిత్ క్లాస్ మీద అప్లై చేస్తున్నారు, దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్ ఇక్కడ రాయండి. తర్వాత మీకు మార్క్స్ అనేవి మార్క్స్లో ఇచ్చారా లేకపోతే గ్రేడ్ పాయింట్స్లో ఇచ్చారా అన్నది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఏదైతే క్యాప్చర్ నెంబర్ రూపంలో ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మాకు అంటే సారీ మనకి ఇన్ని రకాల ఆప్షన్స్ వస్తాయి. ఫస్ట్ హాల్ టికెట్ నెంబర్ కానివ్వండి, ఇయర్ ఆఫ్ పాసింగ్ కానివ్వండి, బోర్డు కానీ, ఇవి మనం ప్రీవియస్గా రిజిస్ట్రేషన్లు ఇచ్చాం కాబట్టి అవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ మీ పేరు అనేది రాయండి. మీ పేరు అనేది ఆధార్ కార్డు మీద, అలాగే మీకు ఏదైతే tenth class mark list hall ticket ఉందో దాని మీద, లేదా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద ఏ విధంగా ఉందో ఆ విధంగానే మీరు ఫిల్ చేయాలి. ఇక తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద ఉన్నదాన్ని ఆధారంగా చేసుకొని డేట్ ఆఫ్ బర్త్ వేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు అమ్మాయి అబ్బాయి అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ father name, mother name as per tenth class mark list ప్రకారం ఇవ్వండి. In case mother name father name మాత్రమే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్నట్లయితే మదర్ నేమ్ అనేది ఆధార్ కార్డు ఆధారంగా ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మీరు ఫిల్ చేయండి. తర్వాత ఇన్ కేస్ ఎవరైనా నేవీలో కానీ ఆర్మీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ సర్వీస్ చేసి వచ్చి మీరు మళ్ళీ ఐ.టి.ఐ చేద్దాం అనుకుంటే వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటారు. వాళ్ళని in case ex service man వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. తర్వాత మీ పూర్తి అడ్రస్ అనేది ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. తర్వాత పిన్ కోడ్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది.
తర్వాత మీరు ఏ ఇయర్లో ఐ.టి.ఐ సారీ ఎప్పుడు ఐ.టి.ఐ పాస్ అయ్యారు, మార్చా సప్లిమెంటరీ రెండు ఆప్షన్లు వస్తాయి. మీరు ఫస్ట్ అటెంప్టే పాస్ అయిపోయినట్లయితే మార్చిలో మీరు టిక్ చేసుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఏబీసీడీఈలో ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటిలో మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆటోమేటిక్గా సెలెక్ట్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అంటే ఎవరికైనా అంగవైకల్యంతో ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఎస్ అని టైప్ చేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఫిల్ చేయండి. లేదు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకపోతే ఇక్కడ నో అని క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ అనేది ఎస్ఎస్సి మీద అప్లై చేస్తున్నారా, ఎయిత్ క్లాస్ మీద అప్లై చేస్తున్నారా, మీరు ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత లోకల్, నాన్ లోకల్, ఆంధ్రప్రదేశ్ నుంచి అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరూ లోకల్ అనే ఇక్కడ మీరు టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి ఉండండి ఇవ్వండి. అలాగే మీరు economical weaker section yes and no అనేది ఒకసారి ఇక్కడ చూసుకోండి. అన్రిజర్వ్డ్లో ఉండి ఇన్కమ్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి economical weaker section certificate issue చేస్తారు. దీని గురించి పూర్తి వీడియో అనేది మన ఛానల్లో కూడా ఉంది. లేదా యూట్యూబ్లో how to get economical weaker section certificate అని you're candidates ఎవరైనా ఉన్నట్లయితే, అంటే అన్రిజర్వ్డ్ రిజర్వేషన్ కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, చాలా వీడియోస్ వస్తాయి. దాని ద్వారా అయితే మీకు ఆ సర్టిఫికేట్ ఏ విధంగా పొందాలనేది అవగాహన అయితే వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, తర్వాత మీరు లాంగ్వేజెస్ అనమాట. అంటే మార్క్స్ మొత్తం మీకు ఫస్ట్ లాంగ్వేజ్ ఎన్ని వచ్చాయి, సెకండ్ లాంగ్వేజ్, థర్డ్ లాంగ్వేజ్, అలాగే mathematics, general science, social studies టోటల్గా ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు మార్క్స్ టోటల్ మార్క్స్ వచ్చేస్తాయి. ఒకవేళ గ్రేడ్స్ అయితే గ్రేడ్స్ ఎంటర్ చేసినట్లయితే టోటల్ గ్రేడ్ పాయింట్స్ ఇక్కడ వచ్చేస్తాయి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ ఫోటో అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఫోటో అనేది ఎక్కువ కేబీ ఉన్నట్లయితే తీసుకోవద్దు, దాదాపుగా ట్వంటీ కేబీ వరకు ఉన్నట్లయితే తీసుకుంటుంది. మీ ఇమేజ్ కనుక బాగా పెద్దది ఉన్నట్లయితే దాన్ని కంప్రెస్ చేసి మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ పైన ఇచ్చినవన్నీ కూడా యాజ్ పర్ అన్నీ కరెక్టే, ఆధార్ నెంబర్తో సహా అని చెప్పి మీరు డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత అప్లై నో అని క్లిక్ చేసినట్లయితే మీది రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవ్వడానికి ఈ స్టెప్ వస్తుంది అనమాట. అంటే మీరు hall ticket number, board, pass, month, application, category ఇవన్నీ ఒకసారి సెర్చ్ చేసుకోమని చెప్తుంది, అంటే సారీ చెక్ చేసుకోమని చెప్తుంది. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీరు ఎస్ అని క్లిక్ చేయండి. లేదనుకుంటే ఇక్కడ నో అని క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మనం ప్రీవియస్ అప్లికేషన్లోకి వెళ్తాము. ఎక్కడైతే తప్పులోనే అవన్నీ కూడా మనం వెరిఫై చేసుకోవచ్చు. ఓకే, ఇక అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎస్ కానీ మనం మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీరు ఏదైనా ఒక దగ్గర రాసుకోండి. తర్వాత registration number, date of birth, hall ticket number, hall ticket number, date of birth మనకు తెలిసిందే. రిజిస్ట్రేషన్ నెంబర్ ఖచ్చితంగా మీరు ఒక దగ్గర రాసుకోండి. తర్వాత బ్యాక్ టు హోమ్ అని ఉంది కదా, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చెప్పాను చూడండి, బ్యాక్ టు హోమ్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఉంది చూసారా, సెకండ్ ఆప్షన్ అనేది మన ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది ఇప్పుడు వరకు కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ వన్ అనేది application to apply for I T I అని ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ యాడ్ అని ఉంది కదా, యాడ్ దగ్గర మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మొత్తం అన్ని డిస్ట్రిక్ట్స్ వస్తాయి. మీరు ఏ డిస్ట్రిక్ట్ అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే తర్వాత మళ్ళీ యాడ్ అని కొట్టినట్లయితే సెకండ్ ఆప్షన్ వస్తుంది. మీరు సెకండ్ ఆప్షన్ సెకండ్ డిస్ట్రిక్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ వస్తుంది, థర్డ్ డిస్ట్రిక్ట్స్ కూడా మీరు ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఒక డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న మొత్తం గవర్నమెంట్ ఐటీఐలు, ప్రైవేట్ ఐటీఐలు అన్నింటికి కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనకి ప్రీవియస్ ఎలా ఉంటుందంటే మనం ఒక విశాఖపట్నం డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే government I T I, private I T I select చేసుకున్నట్లయితే అందులో ఒక గవర్నమెంట్ ఐటీఐ మనం సెలెక్ట్ చేసుకుంటే అందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అందులో ఏ ట్రేడ్స్ ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా క్లియర్గా కనిపించేవి. ఇది ఫస్ట్ కౌన్సిలింగ్కి మనకి మేబీ ఈ విధంగా ఇవ్వచ్చేమో మరి చూడండి. మీరు ఓన్లీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఆ డిస్ట్రిక్ట్లో గవర్నమెంట్ ఐటీఐలు, ప్రైవేట్ ఐటీఐలు అన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంటుంది. నేను రెండు డిస్ట్రిక్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ప్రీవియస్ ఇచ్చేసినవే, ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ మీరు ఫోటో అది చెక్ చేసుకుంటే ఇక్కడ మొత్తం ఇవన్నీ మన నాలెడ్జ్ ప్రకారం మనం ఇచ్చామని చెప్పేసి మీరు ఒక టిక్ చేయాల్సి ఉంటుంది. టిక్ చేసిన తర్వాత అప్లై నో అని ఉంది కదా, మీరు ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీ మనకి ఈ విధంగా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట అప్లికేషన్ ప్రాసెస్ అనేది. మన ఐటీఐకి కూడా అప్లై చేసేసాము. ఇక చూడండి, ప్రింట్ your application అని ఉంటుంది. మీరు దేని మీద క్లిక్ చేసినట్లయితే మన అప్లికేషన్ అనేది ఈ విధంగా ప్రింట్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మనకి పూర్తి వివరాలు అయితే ఇందులో ఉంటాయి. ఇక మన నేము, ఫాదర్ నేము, అలాగే మన ఫోటో ఇవన్నీ కూడా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇక మనం కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే applied I T I list phase one అని ఉంది కదా, ఇక్కడ ప్రస్తుతానికైతే ఎటువంటి ఐటీఐ పేర్లు కానీ ఇవేం కనిపించలేదు. మీరేం టెన్షన్ పడకండి. వీలైనంత తొందరగా తర్వాత తర్వాత అప్లై చేసిన వాళ్ళు కనిపించవచ్చు. కనిపించకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు దాని గురించి అయితే ఎటువంటి టెన్షన్ కూడా పడాల్సిన పని లేదనమాట. ఇక్కడ నోట్ అని ఇచ్చారు కదా. సో ఫ్రెండ్స్, దీన్ని బాగా చూడండి. ఫస్ట్ మనం ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఈ ప్రింట్అవుట్ వచ్చిందో ఈ ప్రింట్అవుట్ని మీరు జెరాక్స్ తీసుకోండి. జెరాక్స్ తీసుకొని దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐకి డ్యూరింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ కానీ అలాగే మనకి ఈక్వలేషన్ సర్టిఫికేట్ అంటే టెన్త్ కానీ ఎయిత్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్ కేస్ అంగవైకల్యంతో ఎవరున్నట్లయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అలాగే ex service men, nativity, study, T C, Aadhaar card, ఇలా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక tenth class, nativity, study, T C, అలాగే ఆధార్ కార్డు, ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్స్ పట్టుకొని వెళ్ళాలి. అలాగే ఒరిజినల్స్ ఏంటేంటి అయితే పట్టుకెళ్తున్నారో అవన్నీ కూడా రెండు జెరాక్స్ సెట్లు కూడా పట్టుకెళ్ళాలి. అంటే జెరాక్స్ కాపీస్ కూడా టూ సెట్స్ మీరు తీసుకెళ్ళాలి. ఐటీఐకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవేవైతే తీసుకెళ్తున్నారో అలాగే జెరాక్స్ సెట్లు కూడా రెండు తీసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఐటీఐలో కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే కౌన్సిలింగ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ మీరు కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్ కనుక చేయించుకోకపోతే మీరు కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వలేరు, మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. ఆన్లైన్లోనే అప్లై చేయాలి ఫస్ట్ స్టెప్. తర్వాత సెకండ్ స్టెప్, దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐ.టి.ఐకి వెళ్ళి వెరిఫికేషన్ కూడా చేయించుకోవాలి. వీలైనంత తొందరగా చేయించుకోండి. మనకి లాస్ట్ డేట్ అనేది నెక్స్ట్ మంత్ ఉంది కాబట్టి అందరూ కూడా వీలైనంత తొందరగా చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. దాని ద్వారా వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment updates అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.